అందరికీ నమస్కారం. Welcome to Indian culture and spirituality channel. ఈ అనంతమైన విశ్వంలో భగవంతుడు సర్వాంతర్యామి. మనం భగవంతుడికి ప్రతిరోజు కూడా పూజలు చేస్తూనే ఉంటాం, ప్రార్థిస్తూనే ఉంటాం. ముఖ్యంగా మనం చేసే ప్రార్థనల్లో పూజలు, వ్రతాలు, అర్చన, ఆరాధన మరియు ధ్యానం ఉంటాయి. మన ఇష్టదేవతలు మనకి ఇచ్చే ఆశీర్వాదాలు ఇప్పుడు ఏంటో, అవి ఏ విధంగా ఉంటాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ దేవతల విగ్రహాల్ని మీరు ప్రతిరోజు చూస్తూనే ఉంటారు. వారి హస్తముద్రలు అంటే హస్తములు ఏం సూచిస్తున్నాయి అన్నది మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా లేదా? సరే, ఈ వీడియోలో మీరు చూసిన తర్వాత నెక్స్ట్ టైం మీరు ఏ దేవుడి ఫోటోగ్రాఫ్ చూసినా, ఆర్ అమ్మవారి ఫోటోగ్రాఫ్ చూసినా, విగ్రహాన్ని చూసినా కొంచెం అబ్జర్వ్ చేయండి. హిందూ దేవతల విగ్రహాల్లో హస్తముద్రలు చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటాయి. ఇవి దేవతల ఆశీర్వాదాలు, రక్షణలు మరియు ఇతర సంకేతాల్ని సూచిస్తాయి. ఇక్కడ ముఖ్యంగా మూడు హస్తముద్రలు చాలా ప్రాముఖ్యత కలిగి ఉన్నాయి. మొదటిది abhaya hastam, రెండవది varada hastam, మూడవది kati hastam. ఈ మూడు హస్తముద్రల గురించి ఇప్పుడు మనం వన్ బై వన్ తెలుసుకుందామండి. మొదటిగా abhaya hastam. అభయం అంటే ఏంటి? అభయం అంటే భయం లేకుండా ఉండడమే. ఈ హస్తముద్ర మనకేం చెప్తుంది అంటే భక్తులకి భయం లేకుండా ఉండమని సూచించే హస్తముద్ర. అంటే భగవంతుడు నేనున్నాను, నేను ఉన్నాను, మీరు భయపడద్దు అని మనకి సూచించే ఈ హస్తముద్ర. ఈ హస్తముద్రలో దేవత యొక్క కుడి చేయి భుజం వరకు పైకి లేవబడి వేళ్ళు పైకి చూపిస్తూ పిడికిలి భక్తుని వైపు ఉంటుంది. ఇది భక్తులకి భయం లేకుండా ఉండమని సూచిస్తుంది. ఈ హస్తముద్రను మీరు ఏ దేవుడి దగ్గర చూసుంటారు? గెస్ చేయండి. సో ఈ హస్తముద్రను మనం ఎక్కువగా విష్ణువు, శివుడు, అమ్మవారు, ఇతర దేవతా విగ్రహాల్లో చూడవచ్చు. abhaya hastam భక్తులకి రక్షణ మరియు శాంతిని అందిస్తుంది. ఇకపోగా రెండవది varada hastam. వరద హస్తం అనేది భక్తులకి వరాలు లేదా ఆశీర్వాదాలు ఇవ్వడాన్ని సూచించే హస్తముద్ర. మనకి భగవంతుడి దగ్గర ఆశీర్వాదం కావాలి, అలానే వరాలు కావాలి. అంటే మనకి ఏమంటారు, కోరికలు, వేరే వేరే కోరికలు ఉండొచ్చు. ఆ కోరికలకు తగ్గట్టు మనం భగవంతుని వరాలు కోరుకుంటాం, ఆశీర్వాదం కోరుకుంటాం. ఆ రెండింటినీ ఇచ్చేదే ఈ వరద హస్తం. ఈ హస్తముద్రలో దేవత యొక్క చేయి కిందకి చూపిస్తూ పిడికిలి భక్తుని వైపు ఉంటుంది. ఇది భక్తులకి వరాలు లేదా ఆశీర్వాదాలు ఇవ్వడాన్ని సూచిస్తుంది.
ఈ హస్తముద్రని మీరు ఏ దేవుడి దగ్గర చూశారు? గెస్ చేయండి, ఇక్కడ కమెంట్స్లో చెప్పండి. నేను ఆన్సర్ ఇప్పుడు చెప్తున్నాను. ఈ హస్తముద్రని ఎక్కువగా లక్ష్మి, దుర్గా మరియు ఇతర దేవతా విగ్రహాల్లో చూడవచ్చు. వరద హస్తం భక్తులకి ఆశీర్వాదాలు మరియు సంపదలను ఇస్తుంది. చివరిగా kati hastam. kati hastam అనేది భక్తులకి సముద్రం వంటి కష్టాలను నడుము వరకు మాత్రమే అనుభవించమని సూచించే హస్తముద్ర. మన పెద్దవాళ్ళు సంసారం సాగరం అని అంటూ ఉంటారు. మీరు ఎప్పుడైనా విన్నారా? దాని అర్థం ఏంటి? ఈ సంసారం అన్నది ఒక సముద్రంలో ఈత కొట్టేటంత కష్టం అన్నది దాని మీనింగ్. మరి ఈ హస్తముద్రలో దేవత యొక్క చెయ్యి నడుం వద్ద ఉంటుంది. ఇది భక్తులకి సముద్రం వంటి కష్టాలను నడుం వరకు మాత్రమే అనుభవించమని సూచిస్తుంది. అంటే భగవంతుడే మనకి kati hastam ద్వారా ఆశీర్వాదం చూపిస్తే దాని అర్థం ఏంటి అంటే మన కష్టాలు సగానికి సగం పోతాయి, మనం భయపడవలసిన అవసరం లేదు అన్నదే ఇక్కడ తెలుస్తుంది. ఈ హస్తముద్రను ఎక్కువగా విష్ణువు మరియు ఇతర దేవతా విగ్రహాల్లో చూడవచ్చు. kati hastam భక్తులకి కష్టాలను అధిగమించడానికి ధైర్యం మరియు శక్తిని అందిస్తుంది. మనలో చాలామంది మనం తిరుపతి వెళ్తూ ఉంటాం. వెంకటేశ్వర స్వామి మన కులదైవంగా కూడా చాలామందికి ఉంటారు. సో వెంకటేశ్వర స్వామి తిరుపతిలో మీరు అబ్జర్వ్ చేస్తే kati hastam మనకి చూపిస్తూ మనకి ఆశీర్వాదం ఇస్తూ ఉంటారు. ఈ హస్తముద్రలు భక్తులకి దేవతలు ఆశీర్వాదాలు మరియు రక్షణల్ని సూచిస్తాయి. abhaya hastam భక్తులకి భయం లేకుండా ఉండమని సూచిస్తే, varada hastam భక్తులకి ఆశీర్వాదాలు మరియు సంపదలను అందిస్తుంది. kati hastam భక్తులకి కష్టాలను అధిగమించడానికి ధైర్యం మరియు శక్తిని అందిస్తుంది. ఈ విధంగా మన ఇష్టదేవతలందరూ కూడాను మనల్ని అన్ని రకాలుగా ఆశీర్వాదం, రక్షణ, శాంతి, భయం లేకుండా ఉండమని మనల్ని ఎప్పుడూ ప్రొటెక్షన్ ఇస్తూనే ఉన్నారండి. ఇకపైన మీరు ఏ గుడికి వెళ్ళినా, ఏ దేవుడి ఫోటోగ్రాఫ్ చూసినా వాళ్ళు మనకి ఇస్తున్న ఆశీర్వచనాలు ఏంటో చూడండి. అండ్ మీ ఇష్టదేవత ద్వారా మీకు అన్ని ఆనందాలు, సంతోషాలు కలగాలని నేను కోరుకుంటూ ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. Thank you so much for watching this video. Please subscribe this channel. Thank you.